Hi friends, welcome to my channel. D R D O నుంచి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్గా మీకు మీ సర్టిఫికేట్స్ వెరిఫై చేసి రిక్రూట్ చేసుకుంటారనమాట. దీనికి salary thirty seven thousand per month, దాంతోపాటు మీకు హౌస్ రెంట్ అలవెన్స్ కానీ ఇల్లు కానీ ప్రొవైడ్ చేస్తారనమాట. వేరే బెనిఫిట్స్ కూడా ఉంటాయండి. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి వీడియో ఎక్కడా మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం వెళ్ళాల్సిన వెబ్సైట్ ఏంటంటే D R D O dot G O V dot in. ఈ వెబ్సైట్కి వెళ్తే అఫీషియల్ పోర్టల్ ఈ విధంగా ఓపెన్ అవుతుందండి. ఇక్కడ మనకి ఆప్షన్స్ కనిపిస్తున్నాయి. కెరీర్స్ అని ఉంది కదా, అది క్లిక్ చేయాలన్నమాట. కెరీర్స్ క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా ఏమేమి ఉన్నాయో అన్నీ వస్తాయి. ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటి అంటే Advertisement for award of junior research fellowship అని ఉంది కదా, సో మనకు కావాల్సింది ఇదే. ఇక్కడ లాస్ట్ డేట్ ఫిఫ్త్ జూన్ వరకు ఇస్తున్నారు. Advertisement and application form, so ఇది క్లిక్ చేయాలన్నమాట. నోటిఫికేషన్ ఈ విధంగా ఓపెన్ అయిందండి. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దాము. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కింద పనిచేస్తున్నటువంటి మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్ D R D O మనందరికీ తెలుసు, Defence Research and Development Organisation, చాలా మంచి సంస్థ. సో వీళ్ళు మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నారనమాట. ఎవరికి అంటే Advertisement for the award of junior research fellowship. మీరు జూనియర్ రీసెర్చ్ ఫెలోషిప్ కదా అని చెప్పి వదిలేయొద్దు, ఎందుకంటే చాలా ఇయర్స్ ఉంటుంది. డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఇండియన్ సిటిజన్స్ ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు. Eligibility criteria and qualification details క్లియర్గా ఇస్తున్నారు, చెక్ చేద్దాము. ఫస్ట్ మీకు fellowship junior research fellow minimum eligibility criteria graduate degree in B Tech or B E అనమాట. అంటే బీటెక్ కానీ బీఈలో మీరు గ్రాడ్యుయేషన్ చేసి గేట్ కానీ ఎన్ఈటి కానీ స్కోర్ ఉండాలి మీకు. లేదంటే కనుక పోస్ట్ గ్రాడ్యుయేషన్ అంటే ఎంఈ are MTech చేసిన వాళ్ళైతే మీరు అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే కనుక post graduate degree in basic science అంటే ఎంఎస్సి వస్తాయి కదా, అలాంటివి అనమాట. విత్ ఎన్ఈటి క్వాలిఫికేషన్ ఉండాలి compulsory. Number of vacancies four ఉన్నాయన్నమాట. మీకు దీనికి ఏజ్ లిమిట్ ఎంత ఉండాలి అంటే minimum eighteen years, maximum twenty eight years వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. అండ్ మీకు రిలాక్సేషన్ కూడా ఉంటుంది, ఏజ్ రిలాక్సేషన్. ఎస్సీ ఎస్టీ వాళ్ళకైతే ఫైవ్ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుంది, ఓబీసీ వాళ్ళకి త్రీ ఇయర్స్ ఎక్స్ట్రా ఉంటుందన్నమాట. మీకు దీనికి శాలరీ చూడండి, ఎమాల్యుమెంట్ స్టైఫండ్ అనేది thirty seven thousand per month plus H R A as applicable అంటున్నారు. అంటే మీకు total forty eight thousand one hundred అని వాళ్ళే క్లియర్గా ఇస్తున్నారనమాట. సో అకామిడేషన్ వాళ్ళే ఇస్తారు, ఒకవేళ ఇవ్వకపోతే మీకు హెచ్ఆర్ఏ అనేది ప్రొవైడ్ చేస్తారు. టోటల్ మీకు ఫార్టీ ఎయిట్ థౌజండ్ వరకు పర్ మంత్ శాలరీ వస్తుంది. ఇది టెన్యూర్ ఏంటంటే candidate will work initially for first two years as J R F, junior research ఫెలోగా మీరు టూ ఇయర్స్ వర్క్ చేస్తారనమాట. ఆ తర్వాత మిమ్మల్ని subsequently be elevated as senior research fellow for the remaining two or three years. ఇక్కడే మీకు చూడండి, జూనియర్ రీసెర్చ్కి టూ ఇయర్స్ ఉంటుంది, సీనియర్ రీసెర్చ్కి త్రీ ఇయర్స్, ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది. కాబట్టి మీరు టెంపరరీ అని మాత్రం అనుకోవద్దు అనమాట. మీ పెర్ఫార్మెన్స్ని బట్టి మీకు పర్మనెంట్ చేసే ఛాన్స్ కూడా ఇస్తున్నారు, ఇక్కడే క్లియర్గా ఇస్తున్నారు. కాబట్టి DRDO కాబట్టి మీరు అస్సలు మిస్ చేసుకోవద్దండి ఛాన్స్. మనకి అప్లికేషన్ ప్రొసీజర్ ఎలా ఉంటుంది అంటే మీరు ఆన్లైన్ పద్ధతి ఏం లేదు. ఇక్కడ application completed in all aspect as above needs to be sent to the director D R D O young scientist lab artificial intelligence doctor Raja Ramanna complex, Raj Bhavan circle, high grounds high grounds Bengaluru five six zero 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 one. ఈ అడ్రస్కి మనము కొరియర్ చేయొచ్చు. లేదంటే కనుక స్కాన్డ్ కాపీస్ అనేది ఇక్కడ మెయిల్ ఐడి ఇస్తున్నారు, accounts dot D Y S L hyphen A I at the rate G O V dot in. ఈ మెయిల్ ఐడికి మీరు మెయిల్ పంపించవచ్చు అనమాట. మీ డాక్యుమెంట్స్ అనేది ఏ పద్ధతిలో అయినా పంపించుకోవచ్చు. మనము మెయిల్ అయినా చేయొచ్చు, లేదంటే డైరెక్ట్గా పంపించవచ్చు. దీనికి లాస్ట్ డేట్ ఎంత ఏంటి అంటే ఇది పంపించడానికి మనకి లాస్ట్ డేట్ వచ్చేసి జూన్ ఫిఫ్త్ జూన్ ఫిఫ్త్ వరకు టైం ఇస్తున్నారు. ఈలోపు మీరు మెయిల్ ద్వారా కానీ లేదంటే డైరెక్ట్గా మీరు పోస్ట్ ద్వారా కానీ పంపించవచ్చు. ఏమేం పంపాలి అనేది ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేస్తున్నారు, మీరు చెక్ చేసుకోండి. డ్యూలీ ఫిల్డ్ అప్లికేషన్ ఫామ్, మనకి అప్లికేషన్ ఫార్మాట్ ఇచ్చారు, కింద చెక్ చేద్దాము. ఇది ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు. స్టార్టింగ్ నేను చూపించాను కదా, సేమ్ అనమాట, ఈ నోటిఫికేషన్లోనే ఉంది కిందనే అది. తర్వాత సివి, మీ రెజ్యూమ్ ఉంటుంది కదా, self attested copies of education certificates, me degree certificates, intermediate, S S C ఉంటాయి కదా, ఇవన్నీ కూడా. Self attested copies of date of birth certificate, self attested అంటున్నారండి. అన్నిటి మీద ప్రతి దాని మీద మీరు సైన్ చేయండి. Self attested copies of caste certificate. So ఇవన్నీ కూడా పెట్టి మీరు పంపించాలి. ఎన్ఓసి, మీరు ఎక్కడైనా వర్క్ చేస్తుంటే కనుక నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అనమాట. ఇవన్నీ కూడా మీరు స్కాన్ చేసి అప్లికేషన్తో పాటు మెయిల్ చేయొచ్చు, లేదంటే ఇక్కడ మనం చెప్పిన అడ్రస్కి కొరియర్ చేయొచ్చు అనమాట. సెలక్షన్ ప్రొసీజర్ ఎలా ఉంటుందంటే eligible candidates will be short listed on the basis of GATE score అంటున్నారు. అంటే మీకు ఎలాంటి ఎగ్జామ్ కానీ ఇంటర్వ్యూ కానీ ఉండదు, డైరెక్ట్గా మీ గేట్ స్కోర్ ఆధారంగా మిమ్మల్ని రిక్రూట్ చేసుకుంటారనమాట. అప్లికేషన్ ఫామ్ ఇదేనండి, ఇది మనం ప్రింట్ తీసుకోవాలి. సేమ్ ఈ నోటిఫికేషన్లోనే ఉంది. ఇది ప్రింట్ తీసుకొని ఇవన్నీ కూడా బ్లాక్ లెటర్స్లో అంటే క్యాపిటల్ లెటర్స్లో ఫిలప్ చేయండి. ఫోటోగ్రాఫ్ అంటించండి. ఇవన్నీ డీటెయిల్స్ అన్నీ ఫిలప్ చేసి లాస్ట్లో మీకు డిక్లరేషన్ కూడా ఉంది, ఇది కూడా ఫిలప్ చేసి సైన్ చేయండి. నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ మీకు ఎలిజిబుల్ ఉంటే ఇది కూడా ఫిలప్ చేయాలన్నమాట. దీంతో పాటు మీరు మీ టెస్టిమోనియల్స్ ఇక్కడ లిస్ట్ ఇచ్చారు కదా, అవన్నీ పెట్టి ఫిఫ్త్ జూన్ వరకు పంపించాల్సి ఉంటుందన్నమాట. సో ఈ విధంగా అప్లై చేసుకోవాలి. ఎనీ బీటెక్ ఆర్ ఎంటెక్ ఉన్న వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. అండ్ ఎంఎస్సి చేసిన వాళ్ళు కూడా ఎలిజిబుల్ అవుతారనమాట. DRDO చాలా మంచి సంస్థ, ఛాన్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. ఎందుకంటే మంచి శాలరీ, ఫార్టీ ఎయిట్ థౌజండ్ శాలరీతో మీకు చాలా మంచి అవకాశాన్ని ఇస్తున్నారు. ఛాన్స్ మిస్ చేసుకోకుండా ఇమీడియట్గా అప్లై చేసుకోండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.